ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జోగి రమేష్ బ్రదర్స్ జైలుకి వెళ్ళారండి. జోగి రమేష్ గారికి ఆయన బ్రదర్ రాముకు 13 వరకు కోర్టు రిమాండ్ ఇది ఇచ్చింది. ఈ కోర్టు రిమాండ్లో కీలక అంశాలు కూడా బయటపడినాయి. ఈయన జోగి రమేష్ గారు ఎలాంటి వాళ్ళు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో అతను నోరు అదుపు లేకుండా పోయింది. నీ కథ తేలుస్తాం అని ఒక్కరిని వదలట్లేదు. ఆయన మాటలు బూతులు చూస్తూ ఉంటే చాలా గంభీరమైన మాటలు. అట్లాంటి జోగి బ్రదర్స్ను కస్టడీకి ఇవ్వాలనేది కూడా తెలుస్తుంది. ఈయన నకిలీ మద్యం తయారు చేశారు, జనార్దన్ రావుతో ఈయనకు సంబంధం ఉందని అనేది కూడా మనకు తెలిసింది. ఈయనకు 20 ఏళ్ళ బంధం ఉందంట. కల్తీ మద్యం సిండికేట్తో జోగి బ్రదర్స్కు సంబంధాలు ఉన్నాయంట. అద్దేపల్లి సోదరుల నుంచి భారీగా ముడుపులు, ప్రతిసారి 5 లక్షల నుంచి 8 లక్షల వరకు రిమాండ్ రిపోర్టు ఎక్సైజ్ పోలీసులు వెల్లడించారండి. ఈ నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావుతో మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాముకు దాదాపు 20 ఏళ్ళ నుంచి బంధం ఉంది అనేది ఈ రిపోర్ట్లో తేల్చారు. ఎందుకంటే జోగి రమేష్ గారే చెప్పారు, ఆయన జనార్దన్ రావు గారు మా ఇంటికి ఎదురుగానే ఉంటారు, వాళ్ళకు మాకు బంధుత్వ సంబంధాలు ఉన్నాయి అనేది కూడా ఆయనే జోగి రమేష్ గారే చెప్పారు. అట్లాంటి జోగి రమేష్ గారితో ఆయన జోగి రమేష్ గారు వాళ్ళ బ్రదర్ కలిసి జనార్దన్ రావుతో నకిలీ మద్యం అనేది ఇప్పుడనే కాదు, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నుంచి వచ్చిన తర్వాత, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు నకిలీ మద్యం తయారు చేసుకుంటున్నారు. ఈయన మాజీ మంత్రి జోగి రమేష్ గారిది ఎట్లా అంటే 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎన్నో భూములు ఆక్రమించుకోవడం, అగ్రిగోల్డ్ భూములు ఆక్రమించుకోవడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం కూడా చాలా చేశారు మన జోగి రమేష్ గారు. ఈ జోగి రమేష్ గారి యొక్క మా పరిస్థితి చూసుకుంటే వీళ్ళు జోగి రమేష్ గారు ఈ అన్నదమ్ములు జనార్దన్ రావు గారు వాళ్ళ అన్నదమ్ముల నుంచి ప్రతిసారి 5 లక్షల నుంచి 8 లక్షల వరకు జోగి బ్రదర్స్కు ముట్ట చెప్పేవారంట. వాట్సాప్ కాల్స్తో మాట్లాడేవారంట. జోగి రమేష్ పడిన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి జనార్దన్ రావు, జగన్మోహన్ రావుతో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయనేది కూడా తెలిసింది. గత ప్రభుత్వంలో అద్దేపల్లి సోదరులతో కలిసి జోగి రమేష్, జోగి రాము మద్యం బిజినెస్ చేశారు. కోవిడ్ సమయంలోనూ జనార్దన్ రావు, జగన్మోహన్ రావు, జోగి రమేష్ సహకారంతో బార్లు కూడా కొనసాగించారు. ఆ బార్లు తర్వాత ఇబ్రహీంపట్నంలో జనార్దన్ రావు కూడా ఈ లిక్కర్, కల్తీ లిక్కర్ అమ్మారనేది కూడా తెలుస్తుంది. ఈయన జోగి రమేష్ గారు బ్రదర్స్ ఇద్దరూ కలిసి కూడా వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం కూడా జరిగింది అనేది కూడా మనకు తెలిసింది. ఇంకా చూసుకుంటే ఈ జోగి రమేష్ గారికి 13 వరకు కోర్టు రిమాండ్ ఇది ఇచ్చింది. ఇంకా మనం ఈ నకిలీ మద్యం తయారీ కేసులో అరెస్ట్ అయిన వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రాముకు విజయవాడ 6వ అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల 13 వరకు రిమాండ్ విధిస్తున్నట్లు న్యాయాధికారి ఉత్తర్వులు జారీ చేశారండి. తర్వాత వాళ్ళిద్దరినీ నెల్లూరులోని కేంద్ర కారాగారానికి తరలించాలని ఆదేశించారు. ఇంకా చూసుకుంటే జోగి సోదరుల కనుజప్పల్లోనే ఇది మొత్తం కల్తీ మద్యం జరిగిందనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ జనార్దన్ రావుతో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ జోగి సోదరులు ఇద్దరు కూడా ఈ జనార్దన్ రావు బ్రదర్స్తో కలిసి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని కల్తీ మద్యం తయారీ మొత్తం వారి కనుజప్పల్లో జరిగింది. దీనికి సంబంధించి జోగి సోదరులకు అద్దేపల్లి సోదరులు దఫాలు దఫాలుగా లక్షలాది రూపాయలు ముట్ట చెప్పినట్లు కూడా చెప్పారు. కొన్నిసార్లు ఆ డబ్బులను ఇబ్రహీంపట్నం వద్ద తీసుకొచ్చి ఇచ్చారనేది కూడా తెలుస్తుంది. ఈ తమ్మలపల్లిలో నకిలీ ప్లాంట్ కావచ్చు, ఇబ్రహీంపట్నంలో నకిలీ ప్లాంట్ కావచ్చు, జోగి రమేష్ గారి యొక్క ధైర్యంతోనే వీళ్ళు ప్లాంట్ పెట్టినట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. మరి ఈ ఫోన్ సంభాషణ వాట్సాప్లు వాళ్ళ మధ్య జరిగింది, దక్షిణాఫ్రికా పర్యటనలో వెళ్ళారని ఈ మొత్తం వాట్సాప్లు అన్నీ కూడా బయటపడినాయి. దీని మీద చూస్తే జైలు నుంచి జైలుకు వాది ప్రతిపాదనలు విన్న తర్వాత న్యాయాధికారి సోమవారం తెల్లవారుజామున 5 గంటలకు తీర్పు వెలువరిచారు. జోగి సోదరులను ఈ నెల 13 వరకు రిమాండ్ విధించారు. తెల్లవారుజామున వరకు ఎస్కార్టు పోలీసులు మేల్కొని ఉండడంతో అప్పటికప్పుడు నెల్లూరు కేంద్ర కార్యాలయానికి తరలించడం కష్టమవుతుందని భావించి ముందుగా నిందితులను విజయవాడ జిల్లా జైలుకు తరలించాలని ఆదేశాలు ఇచ్చారు. ఇంకా చూసుకుంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారండి జోగి అనుచరులు మొత్తం. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద జోగి రమేష్ కుమారుడు రాజు అనుచరులు చేసిన ఇరంగంపై మాచవరం పోలీసులు కేసు నమోదు చేశారు. జోగి సోదరులను క్యాజువల్గా తీసుకెళ్తుండగా రమేష్ కుమారుడు రాజు అక్కడికి విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ శంకర్పై దౌర్జన్యం కూడా చేశారనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే ఈ జోగి రమేష్ గారి యొక్క పరిస్థితులు చూసుకుంటే ఈ నకిలీ మద్యం తయారీ కేసులో నెల్లూరు కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రామును 10 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇవ్వాలని కోరుతూ సోమవారం ఎక్సైజ్ అధికారులు విజయవాడ కోర్టులో పిటిషన్ వేశారు. ఈ కేసులో వారి నుంచి మరింత సమాచారం రాబట్టాల్సి ఉంటుందనేది కూడా తెలుస్తుంది. జోగి రమేష్ గారి యొక్క నోరు చూసుకుంటే మనం తెలిసే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకే దౌర్జన్యానికి వెళ్ళాడు ఆయన. ఎవరు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అతనికి మంత్రి పదవి కూడా ఇచ్చారు. జోగి రమేష్ గారు నోరు చూడండి. మళ్ళీ జోగి రమేష్ గారు వాళ్ళ సతీమణి గారు వచ్చి మా జోగి రమేష్ గారు మంచోరు, మేము బీసీ నాయకులం కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారు అని చెప్తుంది. మా ఆయన ఏమి తప్పు చేయలేదని జోగి రమేష్ గారు సతీమణి అవుతుంది. వీళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, ఒక వ్యక్తిని నోటికొచ్చినట్లు మాట్లాడడం, దురసగా మాట్లాడడం, రౌడీయిజం చేయడం, బూతులు తిట్టినప్పుడే ఇంట్లో వాళ్ళు కూడా చూస్తారు కదా. చూసినప్పుడు ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడితే రేపొద్దున ఏదైనా మనకి ఇబ్బందులు వస్తాయి, ఇట్లాంటి కల్తీ వ్యాపారాలు ఎందుకు చేస్తున్నారని వాళ్ళ సతీమణి గారు అనలేదు. కానీ అరెస్ట్ చేస్తే మటుకు మేము బీసీలం కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని మాటలు చెప్తుంది జోగి రమేష్ గారి సతీమణి. మళ్ళీ ఈ జోగి రమేష్ గారు ఏం తక్కువైనోడు కాదు. ఆయన కాంగ్రెస్ పార్టీలో యూత్ లీడర్గా వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైసీపీలో చేరి 2000 ఒక తడవ ఓడిపి తర్వాత 2019లో గెలిచి తర్వాత మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే తర్వాత మంత్రి పదవి కూడా తీసుకున్న ఆయన జోగి రమేష్. ఈయన జోగి రమేష్ అంటారు, మంత్రి పదవే కానీ ఈయన మంత్రి అయినాడే కానీ నోటికి అదుపు అదుపు లేకుండా మాట్లాడతారు. ఏమన్నా కానీ కేసులు గీసులు అంటే పోలీసు వాళ్ళు వస్తే నేను బీసీ బిడ్డను కాబట్టి బీసీ నాయకులు అణగదొక్కుతున్నారని కులం కార్డు చేసుకుంటారు. ఏ బీసీ వాళ్ళు అందరూ చెప్పారా నీ కల్తీ మద్యం తయారు చేసుకోమని, నోటుకొచ్చినట్టు మాట్లాడమని? జనార్దన్ రావుతో కలిసి నకిలీ ప్లాంట్లు పెట్టి ప్రభుత్వం మీద నిందేయాలని చూస్తే ప్రభుత్వం ఊరికే ఉంటుందా? ఆలోచించుకోండి జోగి రమేష్ గారు. అంతే తప్ప అధికారంలో ఉందని మీరు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందాలని చేస్తే ఎప్పటికైనా ఈ తలదింపులు వస్తాయనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోవాలా. వైసీపీలో ఇంకా చాలామంది ఉన్నారు నోటికొచ్చినట్టు మాట్లాడడం, అది మంచి పద్ధతి కాదనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇదేనండి జోగి బ్రదర్స్ రిమాండ్ విధించడం జరిగింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను కూడా లైక్ చేయండి. Thank you.